అమ్మ పాడే జోల పాట.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే, మెదడు పాదరసంలా పనిచేయాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలనేది టాపిక్. మెదడు పాదరసంలా పనిచేయాలంటే ఈ ఫుడ్స్ తీసుకోండి. కొన్ని ఫుడ్స్ తీసుకోవడం వల్ల మెదడు ఆరోగ్యంగా ఉంటుంది. మెదడు హెల్తీగా ఉండడంలో పసుపు కీలక పాత్ర పోషిస్తుంది. తరచుగా కాఫీ తాగడం వల్ల మెదడు చురుగ్గా మారుతుంది. బచ్చల కూర మెదడును హెల్తీగా ఉంచుతుంది. చిక్కుళ్ళు మెదడు కణాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. గుమ్మడికాయ గింజలు మెదడును ఆరోగ్యంగా ఉంచి జ్ఞాపక శక్తిని పెంచుతాయి. పెరుగు మెదడును ప్రశాంతంగా మార్చడంలో సహాయపడుతుంది. సో ఈ విధంగా ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల మన మెదడుని ఆరోగ్యవంతంగా ఉంచుకోవచ్చు. Thank you, thank you to all.
సేవాన చినుకులకి.